నాగమణి బాబు.
నాగమణి అమ్మ. ఏ ఊరమ్మా?
ఈ ఊరే.
వాకలపూడి అమ్మ. అయితే మరి ఇక్కడ పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఇక్కడ జనసేన వస్తే బాగుంటుందా లేదా వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటారమ్మా?
నేనైతే వైసీపీ వస్తాను బాబు.
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటారమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశారు కదమ్మా, సంక్షేమ పథకాలు చాలా పెట్టారమ్మా. మీరు ఏమైనా పొందారమ్మా సంక్షేమ పథకాలు ఏమైనా?
పొందాం.
కొంచెం ఏం చెప్తారమ్మా, కొన్ని ఏమైనా ఏం పొందారా?
అంటే మాకు ఇల్లు నడబెట్టించలేదు బాబు, ఇల్లు ఇచ్చారు.
ఇల్లు ఇచ్చారమ్మా. ఇంకా మీకు డ్వాక్రా కానీ చేయూత కానీ
డ్వాక్రా ఇచ్చారు, సొయ్యత ఇచ్చారు.
పిల్లలకి అమ్మబడి కానీ జేవిడి కానీ ఇలాంటివి పడుతున్నాయమ్మా.
పిల్ల అంటే కొంచెం పెద్దగానే అది పడ్డదమ్మ, ఈ జింజ అది ఏమన్నా.
విద్యా దీవెన పడిందమ్మా. సరే అమ్మా. అయితే మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 10 సంవత్సరాల పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పరిపాలనకి ఏమైనా మార్పు వచ్చిందంటారమ్మా?
నాకైతే మార్పు వచ్చినట్టే ఉందమ్మా. అంటే మేము పొందాం కదా ఇల్లు స్థలం, ఎప్పటి నుంచో లేదు, 30 సంవత్సరాలు పెట్టించలేదు మాకు.
మార్పు వచ్చిందమ్మా. అవునమ్మా. సరే అమ్మా. అయితే ఇప్పుడు మీరు ఇక్కడ కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి కాకినాడ ఎంపీ వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా లేకపోతే జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
నాకైతే వైసీపీ వస్తేనే బాగుంటుంది.
సునీల్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎదిరించడానికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ కలిసిపోయారు కదమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ ఎదిరించి నిలబెడతారంటారమ్మా?
నిలబెడతారు, నీతిగా చేసిన వాళ్ళు ఎవరైనా నిలబడతారు.
నిలబడతారా? నిలబడతారు. సరే, thanks.
అడ్డు.
Phone చూడండి అమ్మా. మేడం మీ పేరు?
గంగండి.
గంగ. ఏ ఊరమ్మా?
ఈ ఊరే వాకలపూడి.
వాకలపూడి అమ్మ. అయితే మీరు ఇక్కడ వాకలపూడి అభ్యర్థుల కింద కురసాల కన్నబాబు గారు అలాగే పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి ఇక్కడ జనసేన వస్తే బాగుంటుందా లేకపోతే వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటారమ్మా?
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా. సరే అమ్మా. అయితే మీరు ఇక్కడ జగన్ 5 సంవత్సరాల పరిపాలనలో మీరు ఏమైనా సంక్షేమ పథకాలు పొందారమ్మా?
పొందాం, అన్ని పొందాం.
చెప్తారమ్మా ఏం పొందారు?
18,000 వేస్తాడు.
చెయ్యొద్దు పడుతుందమ్మా. ఇంకా
పడుతుంది అంటే పిల్లలు లేరు మాకు, అవి పడినాకి పెద్దోళ్ళు అయిపోయారు.
పెద్దలే ఇళ్ల స్థలాలు కానీ ఇంకేమైనా వచ్చిందమ్మా?
ఇళ్ళ స్థలం వచ్చింది.
ఇళ్ల స్థలం వచ్చిందమ్మా.
జగన్ ఇళ్ళ స్థలం పెంచినా రావట్లేదు.
పెన్షన్ రావట్లేదమ్మా.
18,000 వస్తుంది.
ఓకే అమ్మా. సరే అమ్మా. అయితే మరి ఇక్కడ కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారమ్మా. మరి కాకినాడ ఎంపీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారమ్మా?
ఆయన సునీల్ గారు
సునీల్ గారు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. మరి సునీల్ గారు 3 సార్లు ఓడిపోయారు కదమ్మా, ఇప్పుడు గెలుస్తారు అనుకుంటున్నారమ్మా.
ఓడిపోయినప్పుడు గెలుస్తారు.
సరే అమ్మా. మరి ఇంకో క్వశ్చన్ అమ్మా. మరి పైన జగన్ గారిని ఓడించాలని ఎలాగైనా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బీజేపీ కలిసిపోయారు కదమ్మా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళందరినీ ఎదిరించి నిలబెడతారంటారా?
సింహం సింగిల్ గా వస్తుంది.
సింహం సింగిల్ గా వస్తారంటారమ్మా?
పందులన్నీ కలిసి వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది.
సింహం సింగిల్ గా వస్తారు అనుకుంటున్నారమ్మా. సరే, thanks అమ్మా.
సరే మరి.
అమ్మ మీరు చెప్తారా పేరు?
చిట్టిబాబు అండి, వాకలపూడి.
చిట్టిబాబు అండి. ఏ ఊరు సార్? వాకలపూడి సార్. మరి ఇక్కడ వాకలపూడి రూరల్ తరఫున కన్నబాబు గారు అలాగే పంతం నానాజీ గారు పోటీ చేస్తున్నారు సార్. మరి ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే జగన్ గారు చేసిన పరిపాలన ప్రతిదీ పథకాలు పోలండి 99 అన్న అందరికీ అందేయండి, అందరికీ అందేయండి.
అందరికీ అందే సార్.
ఆయన వస్తేనే మాకు మంచిదండి, మంచిదండి మాకు.
ఆయన వస్తేనే మళ్ళీ మంచి చేస్తారు అనుకుంటున్నారు సార్.
జగన్మోహన్ రెడ్డి గారు రావాలండి, కన్నబాబు గారు కూడా రావాలి. చలమలశెట్టి సునీల్ గారు ఎంపీ చేసాడండి అంటే 3 సార్లు అంటే పార్టీలు మారిన మూలన వాడారు కానండి, ఈసారి మాత్రం ఆ సునీల్ గారు కూడా ఎంపీ కరెక్ట్ గా అవుతారండి.
సునీల్ గారు వస్తారు అనుకుంటున్నారు సార్. మరి జగన్ గారు సంక్షేమ పథకాలు పెట్టారు కదా సార్, మీరు పొందుతున్నారు సార్ సంక్షేమ పథకాలు?
మా పాపకి వారంటీ జాబ్ వచ్చిందండి, మా పాప మ్యారేజ్ చేసుకుంటే వచ్చేయండి, డబ్బులు వచ్చేయండి.
డబ్బులు వచ్చినాయండి,
మాకు ఇల్లు వచ్చిందండి, ఇల్లు స్థలం వచ్చిందండి.
ఇల్లు స్థలం వచ్చింది, పెన్షన్ కానీ చెయ్యొద్దు కానీ
పెన్షన్ మా ఊళ్ళకి కూడా 18,000 రూపాయలు కూడా అందేయండి.
చెయ్యొద్దు అందుతుంది సార్.
అన్ని మా రకాలుగా మేము ఆయన వద్దని అభివృద్ధి పొందామండి మేము.
ఓకే సార్, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ బీజేపీ అని కలిసిపోయి కదా సార్, ఇవన్నీ కలిసి జగన్ గారిని ఓడించగలుగుతారండి లేకపోతే జగన్ గారు గెలుస్తారంటారండి?
అవన్నీ పొత్తు పెట్టుకున్నా సరే కానీ జగన్ గారిని ఢీ కొట్టుకోవాలంటే సత్తా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేదండి.
ఎవరు లేదంటారు,
అవన్నీ డమ్మబుసి పార్టీలు అండి. అవన్నీ
జగన్ గారే గెలుస్తారంటారు సార్.
జగన్ గారే సీఎం అవుతారండి పక్కాగాను.
సరే సార్,
ఏదో పాతగా ముందు సీట్ల మీద ఒకవేళ తగ్గినా అయినా సీఎం అండి గ్యారంటీగా.
అయ్యా సరే sir, thank you sir. ఏ ఊరన్నా?
వాకలపూడి.
వాకలపూడి. మరి ఇక్కడ వాకలపూడి అభ్యర్థుల కింద పంతం నానాజీ గారు అలాగే కురసాల కన్నబాబు గారు పోటీ చేస్తున్నారన్న. మరి ఎవరు వస్తే వాకలపూడి గ్రామాలన్నీ డెవలప్ అవుతాయి అనుకుంటారన్న?
ఆ! నేనైతే కురసాల కన్నబాబు వస్తే బావుంటదని, ఎందుకంటే చాలా అభివృద్ధి పనులు చేశారు ఈ 5 సంవత్సరాల్లో.
బాగుంటది అనుకుంటారన్న.
మళ్ళీ ఆయన వస్తే బావుంటదని.
ఆయన వస్తే బాగుంటది అనుకుంటారన్న, వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటది అనుకుంటారన్న.
అవును. అవును.
సరే, మరి ఇప్పుడు ఇక్కడ జరిగిన 5 సంవత్సరాల్లో మీరు ఏం సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందారన్న?
చాలా లబ్ధి పొందాం.
చెప్తారన్న ఏం పొందారు?
లబ్ధి పొందాం అంటే ఇప్పుడు మా ఈ కాన్స్టిట్యూషన్‌లో మా కన్నబాబు గారు హయాంలో మరి అంబేద్కర్ భవనాలు కానీ, క్రిస్టియన్ మైనారిటీ నుంచి కానీ చాలా చేశారు. అలాగే స్కూల్స్ కానీ, ఇంకా చెప్పుకుంటే చాలా, ఇంకా నేను అన్ని చెప్పలేను.
అన్ని చాలా అభివృద్ధి చాలా ఉన్నాను. ఓకేనా సరే, మరి ఇప్పుడు కాకినాడ ఎంపీ తరఫున చలమలశెట్టి సునీల్ గారు అలాగే జనసేన పార్టీ తరఫున ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారన్న.
వైసీపీ సునీల్ గారు అంటే లాస్ట్
మరి సునీల్ గారు వస్తే బాగుంటుందా ఇలా ఎంపీ కింద, లేకపోతే ఉదయ్ శ్రీనివాస్ గారు జనసేన వస్తే బాగుంటుంది అనుకుంటారన్న?
నా అంటే ఇప్పుడు చలమలశెట్టి సునీల్ అన్నది అందరికి ఐడియా ఉన్న పేరు, అందరికి తెలిసిన వ్యక్తి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన కోవిడ్ టైంలో కూడా చాలా మందికి సహాయం చేశారు, హెల్ప్ చేశారు.
చాలా మంది హెల్ప్ చేశారన్న.
లాస్ట్ అంటే నాకు తెలిసి 3 సంవత్సరాలు 3 సార్లు పోటీ చేశారు ఆయన.
3 సార్లు ఓడిపోయారు
3 సార్లు కూడా మరి ఓడిపోవడం జరిగింది. ఈసారి మరి ఆయన కోవిడ్ లో చేసిన సేవలు గుర్తించి మరి లాస్ట్ ఏదైతే 3 సార్లు ఓడిపోయారో ఈసారి ఆయన నెగ్గించి మరి ఆయన చేసిన సేవను గుర్తించాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నారు. సరేనా, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అందరూ కలిసారు కానీ బీజేపీ కూటమి కింద, మరి జగన్ గారు నిలబడతారంటారు ఓడిపోతారంటారు ఎలా గురించి?
జగన్ ఇప్పుడు పవన్ ఇప్పుడు షర్మిల ఇప్పుడు కూటమి ఏకమైనా లేకపోతే ఇంకొక 40 మంది ఇంకో 50 మంది ఏకమైనా జగన్ కంపల్సరీగా వస్తాడు.
జగన్ గారు కంపల్సరీ గెలుస్తారు.
ఎందుకంటే ఆయన చేసిన పథకాలు కానీ పేదవాళ్ళకి అందరికీ బాగున్నాయి. ఇప్పుడు ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీ వాళ్ళకి కానీ మైనారిటీస్ అందరికి కూడా చాలా బాగుంది.
చాలా మంది ఇచ్చారన్న.
అందువల్ల ఏంటంటే ఈ నాలుగు ఇప్పుడు నలుగురు కలిసి అంటున్నారు. జగన్ బలం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ వాళ్ళు బలం.
ఇవన్నీ
ఈ 4 వర్గాలు బలం అన్నమాట ఆయన బలం. ఈ ఆయన బలం ఉంది కాబట్టి కంపల్సరీ జగన్ వస్తారని మేము నమ్ముతున్నాం.
సరే, thanks అండి.
Please subscribe Dot News.